హాయ్ హలో అండి, welcome to Suryateja vlogs. ఈరోజైతే మా స్టైల్లో చేపల కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ముందుగా ఒక టెన్ పీసెస్ అండి చేపలు తీసుకున్నాను. అది బాగా సాల్ట్ వేసి కడుక్కోవాలండి. తర్వాత కూర కదా, అందులోకి ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, పుదీనా అవన్నీ పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లిని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత అదే మిక్సీ జార్లో టమాటాలను కూడా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి వేడి అయినాక ఆనియన్ పేస్ట్ వేసి వేయించుకోవాలండి. తర్వాత దాంట్లో ఈ టమాటా పేస్ట్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలాలండి. తేలితే అది మనకు వేగిపోయినట్టే. అప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అందులో వేసి వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా అది వేగిన తర్వాత ఈ ఫిష్ని మనం ముందు కడిగి పెట్టుకున్నాం కదా, అవి అందులో వేసుకోవాలండి. ఫిష్ని ఎప్పుడు స్పూన్తో కదపకూడదు, అస్తమాటికి విరిగిపోతాయి. కొంచెం క్లాత్తో రెండు వైపులా పట్టుకొని అటు ఇటు తిప్పుతూ ఉండాలండి. గిన్నెతో డైరెక్ట్గా ఇలా పైకి ఇలా అంటే కొంచెం వేగుతాయి అన్నమాట. ఈ పేస్ట్ అంతా, గ్రేవీ అంతా ముక్కలకు బాగా పట్టుకొని ఒక టెన్ మినిట్స్ మూత పట్టుకొని వేయించాలండి. వేయించుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతాయి, ఎందుకంటే వేగినాయి కదా అందుకోసమని. ఆ ఉడుకుతున్నప్పుడు పచ్చి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని కొంచెం దగ్గరకు అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. గరిటతో మాత్రం కదపకండి, విరిగిపోతాయి ముక్కలు. అంతే అండి, రెడీ అండి. మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.